రోజున భక్తి భావజాలాలని విడిచిపెట్టేసి క్రైస్తవులుగా చలామణి అయిపోతున్నాం. ఎంతమంది మీ కుటుంబాల్లో దేవునికి ప్రాధాన్యత ఇస్తున్నారు? ఎంతమంది మన కుటుంబాల్లో ప్రార్థనా బలిపీఠాలు కట్టుకుని ప్రతి ఉదయము ప్రతి సాయంకాలము కొన్ని నిమిషముల పాటు మా కుటుంబంగా కలిసి ప్రభువుని ఆరాధించే కుటుంబాలుగా ఉన్నాం, ప్రభుని స్తుతించే కుటుంబాలుగా ఉంటున్నాం. ఒక పాట పాడుకుని, చిన్న వాక్యం చదువుకుని, చిన్న ప్రార్థన చేసుకుని మేము కలిసి భోంచేసి మేము దేవుని యొక్క భక్తిని మా కుటుంబాల్లో కాపాడుకోగలుగుతున్నామని చెప్పి ఎన్ని కుటుంబాలు ఇక్కడ చెప్పగలుగుతాయి? దయచేసి లోతు ఆత్మీయ జీవితంలో పతనమైపోవడానికి, లోతు భార్య ఒక చరిత్రహీనురాలుగా మారిపోవడానికి అబ్రహాము దగ్గర కానీ అబ్రహాము భార్య అయినటువంటి శారా దగ్గర కానీ నేర్చుకున్నటువంటి ఆ భక్తి జీవితాలు, ఆ ప్రార్థన జీవితాన్ని ఇప్పుడు విడిచిపెట్టేశారు. ప్రార్థన చేయడానికి టైం లేదు, ప్రార్థన చేయడానికి టైం లేదు అనేటువంటి.